మిత్రులందరికీ మీ ANEKANEKA ఛానల్ వారం వారం సమర్పిస్తున్న ఆధ్యాత్మిక ధారావాహిక శ్రీ సాయి దివ్య కథాలీలలు ప్రత్యేక సంచికకు స్వాగతం, శుభస్వాగతం. మిత్రులారా, శ్రీ సాయి దివ్య కథాలీలలు గత సంచికలో Baba నవవిధ భక్తుల గురించి వినోదాత్మకంగా చమత్కారంగా ఏ విధంగా వివరించారో చెప్పుకున్నాం. ఇక ఈ సంచికలో Baba భక్తులకు రాబోయే ఆపదలను ముందే గ్రహించి వారిని ఏ విధంగా అనుగ్రహించి రక్షిస్తారో తెలియజేసే ఒక అద్భుతమైన చిన్న కథ, మీర్కర్ కథను చెప్పుకుందాం. Baba కారణంగానే షిరిడి అతి పవిత్రమైన పుణ్యక్షేత్రమైంది. పుణ్యాన్ని కోరుకునే సద్బుద్ధి గల భక్తయాత్రికులు ఎందరో అక్కడికి నిరంతరం అహోరాత్రులు వస్తూ ఉంటారు. సాయి రూపంలో కల్పవృక్షం ప్రత్యక్షంగా షిరిడిలో అవతరించిందని తమ అనుభవాలతో ప్రత్యక్షంగానో లేక పరోక్షంగానో అందరూ తెలుసుకుంటారు. Baba పేదవారినైనా శ్రీమంతుడినైనా సమానంగా చూస్తారు. తమ అద్భుతమైన లీలలను చూపి భక్తులకు శ్రేయస్సును కలిగిస్తారు. అమితమైన వారి ప్రేమను, స్వాభావికమైన జ్ఞాన సంపదను, సర్వాత్మభావాన్ని అనుభవించిన వారు ధన్యులు. Baba ఒకప్పుడు దృఢమైన గాఢమైన మౌనధారణలో ఉండేవారు. అదే వారి బ్రహ్మ వ్యాఖ్యానం. మరొకప్పుడు చిదానందఘనులై భక్తులతో ఆనందంగా పరివేష్టితులై ఉండేవారు. ఒక్కొక్కప్పుడు లోతైన గూఢార్థధ్వనితో కూడిన అర్థం కాకుండా మాట్లాడుతూ ఉండేవారు. మరొకప్పుడు వినోదంగా పరిహాసం పరిహాసిస్తూ భక్తులను ఆనందంలో ముంచేవారు. మరొకప్పుడు సందిగ్ధత లేకుండా స్పష్టంగా ఉండేవారు. ఒక్కోసారి క్రోధంతో మండిపడుతూ ఉండేవారు. ఒకసారి భావగర్భితంగా, ఒకప్పుడు వివేకంగా, ఒకప్పుడు వినోదంగా, ఒకప్పుడు నిశ్చయపూర్వకంగా అనేకులకు అనేక రకాలుగా వారి వారి స్థితిగతులను బట్టి ఉపదేశాలను ఇస్తూ ఉండేవారు Baba. ఆ విధంగా సాయి సమర్థుల ఆచరణ వాక్కుకు మనోబుద్ధులకు అతీతమైనది, ఆలోచనలకు అందనిది, జ్ఞానాతీతమైనది. వారిని ఎంత చూసినా, వారి మాటలు ఎన్ని విన్నా భక్తులకు తృప్తి కలగదు. వారి దర్శనం మాత్రం చేతనే అమితమైన ఆనందం కలుగుతుంది మనసుకు. వర్షధారలు మనం లెక్క పెట్టవచ్చునేమో, పెనుగాలిని కూడా మూటకట్టవచ్చునేమో, కానీ సాయి యొక్క చమత్కారాలను ఎవరు తోచగలరు, ఎవరు లెక్కించగలరు?
సాయికి భక్తులను సంరక్షించడంలో ఉన్న చింతను, అక్కరను మరియు వారి భక్తుల కష్టాలను నివారించడం గురించి ఈ కథలో చెప్పుకుందాం. భక్తులకు రాబోయే గండాలను Baba ముందే తెలుసుకుని సమయానికి సరిగ్గా వారికి ధైర్యాన్నిచ్చి, మంచి సూచనలు ఇచ్చి, వారి కష్టాలను నివారించి వారిని తమ పాదాల చెంత స్థిరపరచుకునేవారు. Baba ఎప్పుడూ భక్తులకు శ్రేయస్సును కలిగించడంలోనే తత్పరులై ఉండేవారు. హీనులు కానీ, దీనులు కానీ, పేదవారు కానీ ఎవరినైనా సరే భక్తులను Baba ఈ విధంగా ఆదుకునేవారు. ప్రతిక్షణం సాయి నామాన్ని జపించేవారిని సాయి సునాయాసంగా అవతల తీరానికి చేరుస్తారు. ఇక ఇప్పుడు కాకాసాహెబ్ మీర్కర్ అనే భక్తుడి కథ చెప్పుకుందాం. Baba అతన్ని రాబోయే ఆపదను ముందే గ్రహించి ఏ విధంగా అతన్ని రక్షించారో అన్న విషయం తెలియజేసే కథ ఇది. కాకాసాహెబ్ మీర్కర్ అహ్మద్ నగర్ పట్టణంలో ఉంటాడు. అతనికి సర్దార్ పదవి ప్రదానం చేసింది ప్రభుత్వం. అతను Baba భక్తుడు. అతని కుమారుడు కూడా కర్తవ్య తత్పరుడు. కోపర్గాంలో మామే మామలేదారుగా ఉండగా చితిలికి పర్యటనకు వెడుతూ Baba దర్శనానికి షిరిడీకి వచ్చాడు. ఆయన మసీదుకు వెళ్ళి Baba చరణాలపై శిరసునుంచాడు. అక్కడ క్షేమ సమాచార వార్తలు జరుగుతున్నాయి. మసీదు నిండా భక్తులు గుమిగూడి ఉన్నారు. మాధవరావు కూడా ఆ సమీపంలో అక్కడే ఉన్నాడు. Baba భక్తజనులను భవిష్యత్తులో జరిగే కష్టాలను సూచించి వారిని తప్పించుకునే ఉపాయాలను కూడా తెలిపి వారిని రక్షించడం అనేది ఒక గొప్ప చమత్కారం. మీర్కర్ నమస్ నమస్కరించగానే Baba చిత్రంగా అడిగారు, ఇది మన ద్వారకామాయి, నీకు తెలుసా అని. మీర్కర్కు Baba ప్రశ్న అర్థం కాలేదు. అప్పుడు Baba తిరిగి, ఇదిగో చూడు, ఇదే ద్వారకామాయి, ఇదే మన ద్వారకామాత. మసీదులో నీ ఒడిలో కూర్చున్న బిడ్డలను నిర్భయులు చేస్తుంది. వారికి దుఃఖమనే మాటే ఉండదు. మసీదు మాత గొప్ప దయగలది. భావికులకు అమాయకులకు తల్లి. ఎవరు ఏ అపాయాల్లో చిక్కుకున్నా ఈమె వెంటనే రక్షిస్తుంది. ఒకసారి ఈ ఒడిలో కూర్చున్నారా వారి కష్టాలు తొలగిపోతాయి. ఈమె నీడలో విశ్రమించిన వారు సుఖాల ఆసనాన్ని అధిష్ఠిస్తారు.
ఈమెయే తల్లి ద్వారక ద్వారావతి అని చెప్పి Baba అతనికి విభూతినిచ్చి తమ అభయహస్తాన్ని అతని శిరసుపై ఉంచారు. మీర్కర్ ఇక వెళ్ళటానికి బయలుదేరాడు. మీర్కర్ను Baba మరొక ప్రశ్న అడిగారు. అతన్ని, నీకు ఆ పొడుగాటి Baba యొక్క విశేషం తెలుసా అని అంటూ కుడి మోచేతి కింద ఎడమ చేతిని ఉంచి కుడి చేతిని తిప్పుతూ, అది ఇలా భయంకరంగా ఉంటుంది, కానీ అది మనల్ని ఏం చేయగలదు? మనం ద్వారకామాయి బిడ్డలం కదా, ఊరికే ఉండి చూడటమే కానీ ఆ వింత చర్య ఎవరికీ అర్థం కాదు. రక్షించడానికి ద్వారకామాయి ఉండగా సర్పం ఎలా చంపగలదు? రక్షించేవారి శక్తి ముందు చంపేవారి శక్తి ఏ పాటిది అని అన్నారు. ఈ మాటలేమీ మీర్కర్కి అర్థం కాలేదు.
మీ ANEKANEKA వారం వారం ఆధ్యాత్మిక Sri Sai కథ స్వాగతం సుస్వాగతం.
Baba ఈ సందర్భంలో ఈ విషయాన్ని ఎందుకు చెప్పారు? దీనికి మీర్కర్కు ఏమిటి సంబంధం అని అందరికీ జిజ్ఞాస కలిగింది. కానీ Baba ని ప్రశ్నించే ధైర్యం ఎవరికీ లేదు.
సంచికలో మనం
చితిలికి వెళ్ళటానికి ఆలస్యమైపోతుందని మీర్కర్ Baba చరణాలకు మరల నమస్కరించి మసీదు కిందకు దిగాడు.
సాయి దగ్గరకు వచ్చిన కథ చెప్పుకుంటున్నాం.
అతని వెంట మాధవరావు కూడా ఉన్నాడు. ఇద్దరూ మంటపద్వారం దగ్గరికి వెళ్ళారు. అంతలోనే Baba మాధవరావును ఒకసారి ఇట్రా అని వెనక్కి పిలిచారు. Shyama, నువ్వు కూడా ప్రయాణమే అతని వెంట వెళ్ళి చితిలీలో పర్యటించిరా, సరదాగా ఉంటుంది అని చెప్పారు.
Baba, మీరు నాకు భ్రమను చూపించండి, నేను మీ దగ్గరకు వస్తాను.
వెంటనే Shyama కిందికి దిగి మీర్కర్ వద్దకు వచ్చి చెప్పాడు, నేను మీ వెంట మీ టాంగాలో షిరిడీకి చితిలీకి రావాలి అని అన్నాడు.
భ్రమను త్వరగా చూపిస్తారని
ఇంటికి వెళ్ళి వెంటనే తయారై వస్తాను, మీ వెంట చితిలి వెళ్ళమని Baba చెప్పారు అని అన్నాడు.
వచ్చి వచ్చాను. మర్చిపోయాను. అయినప్పటికీ
అందుకు మీర్కర్, చితిలి వరకు అంత దూరం మీరు రావడం ఎందుకు? మీరు వచ్చి ఏం చేస్తారు?
అన్నారు.
వృధాశ్రమ కదా మీకు అని అన్నాడు.
దానికి Baba అన్నారు,
సరే మాధవరావు మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ మాటను Baba తో చెప్పాడు.
భ్రమను చూపిస్తాను.
Baba, సరే మంచిదే, మందేం పోతుంది? మంత్రం, తీర్థం, ద్విజులు, దేవతలు, దైవజ్ఞులు, వైద్యులు, గురువు వీరి యందు ఎలాంటి భావం ఉంటే అలాంటి ఫలమే లభిస్తుంది.
ఇలాగా భ్రమ అడుగుతారు. కష్టాలను రోగాలను నివారించండి,
మనం ఎప్పుడూ మంచినే ఆలోచించాలి, యోగ్యమైన దాన్ని ఉపదేశించాలి.
మర్యాదలను
ఎవరి కర్మ ఎలా ఉంటే అట్లే తప్పకుండా జరుగుతుంది అని చెప్పారు.
అందరూ అడుగుతూ ఉంటారు.
ఇంతలో మీర్కర్కు ఆలోచన కలిగింది.
కేవలం
Baba మాటలను పాటించాలి అని తలిచి మాధవరావుతో చితిలీకి పద నువ్వు కూడా అని మెల్లిగా చెప్పాడు.
ఐహిక సుఖాల కోసం జనం భజిస్తూ ఉంటారు.
మాధవరావు, సరే ఆగండి, అలాగే వస్తాను, కానీ మరల Baba అనుమతి తీసుకోవాలి కదా, వారు వెళ్ళమంటే వెంటనే తిరిగి వస్తాను.
భ్రమను నీ వంటి భ్రమ
నేను బయలుదేరితే మీరు వద్దని వెనక్కి పంపారు. Baba పోన్లే మందేం పోతుంది, కూర్చో అన్ను ఊరికే కూర్చోబెట్టారు.
నాకు నిజంగా ఏమైనా మరో
ఇప్పుడు మరల వారిని అడుగుతాను, సరే అంటే వెంటనే వస్తాను, వారు ఎలా చెబితే అలా చేస్తాను, నేను వారి ఆజ్ఞను పాలించే దాసుణ్ణి అని చెప్పి Baba వద్దకు వెళ్ళి, మీర్కర్ నన్ను తన వెంట చితిలికి రమ్మంటున్నాడు Baba, మీ ఆజ్ఞ కోరుతున్నాను అని అన్నాడు.
వారం వారం ధారావాహిక ఇవే కథ లేదు. మనం
దానికి Baba నవ్వుతూ, సరే అతడు తీసుకుని వెడితే వెళ్ళు, ఈమె పేరు మసీదుమాయి, తన మాటను నిలబెట్టుకోదా?
సాయి దగ్గరికి వచ్చిన
ఈ తల్లి చాలా దయాళువు, ఈమెకు బిడ్డలపై అత్యంత ప్రేమ, కానీ బిడ్డలకు విశ్వాసం లేకపోతే వారిని ఎలా రక్షిస్తుంది చెప్పు అని అన్నారు.
మాధవరావు సాయి పాదాలకు వందనం చేసి టాంగాలో ఎక్కడానికి మీర్కర్ దగ్గరకు వెళ్ళాడు. అలా ఉభయులు చిత్రీకి వెళ్ళారు. అక్కడ విచారించగా రావాల్సిన అధికారులు రాలేదని తెలిసి నిశ్చింతగా కూర్చున్నారు.
నేను మీ దగ్గరికి అందుకోసం వచ్చాను. షిరిడి సాయిబాబా
వారికి మారుతి దేవాలయంలో బసను ఏర్పాటు చేశారు.
అంటూ ఉంటారు.
వెంటనే వారిద్దరూ అక్కడికి వెళ్ళారు.
నేను ఆఖరి
రాత్రి ఒక జాము గడిచింది. అంటే పది గంటలైపోయింది.
చాలా శ్రమపడ్డాను.
చెంపకాణ పరుపు తలగడ వేసుకుని దీపం వెలుతురులో కూర్చుని వారిద్దరూ ముచ్చరించుకుంటున్నారు.
అయినప్పటికీ నాకు బ్రహ్మజ్ఞానం చూపిస్తాను, కృతజ్ఞనవుతాను.
అక్కడ ఒక వార్తాపత్రిక ఉంటే మీర్కర్ దాన్ని తెరిచి చదువుకోసాగాడు.
దానికి బాబా అన్నారు, మీరేం దిగులు పడకు, నీకు నేను ఖచ్చితంగా బ్రహ్మను చూపిస్తాను.
విశేషమైన వార్తల్లో అతని మనసు లగ్నమైంది. ఆకస్మికంగా అప్పుడు ఒక విచిత్రం జరిగింది.
నాదంతా నగదు వ్యవహారమే, అప్పు మాటలే.
ఆ భయంకర సమయంలో ఒక సర్పం ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదు.
నీలాగా బ్రహ్మజ్ఞానాన్ని ఎదుర్కోవడం
ఎవరి కంట పడకుండా చుట్టు చుట్టుకుని కూర్చుంది.
సంపదలు ఉండవు, కష్టాలను రోగాలను
మీర్కర్ నడుము వరకు మెత్తగా ఉన్న దుప్పటిపై నిర్భయంగా హాయిగా కూర్చుని ఉంది.
ప్రాపంచికమైన మర్యాదలను సర్వోదయం కోరుకుంటాను.
అది అక్కడికి మెల్లమెల్లగా వచ్చినప్పుడు సరసరమని కాగితం చప్పుడు అయింది. కానీ ఆ శబ్దం సర్పానిదే అని ఎవరూ ఊహించలేదు.
అందువల్ల
ఇంతటి భయంకరమైన పరిస్థితిలో మీర్కర్ వార్తాపత్రికల పఠనంలో నిమగ్నమై ఉన్నాడు.
కేవలం షిరిడీ వారి కోసం జనం షిరిడీకి
కానీ నౌకరు చూశాడు. నౌకరు మనసులో ఆలోచన తరంగాలు లేచాయి. ఆ శబ్దం ఏమై ఉంటుంది, ఎక్కడి నుండి వచ్చింది అని భయపడుతూనే దీపాన్ని కాస్త పైకి ఎత్తేసరికి పొడుగాటి ఆ మహారాజు కనిపించాడు.
కానీ నీలాగా బ్రహ్మ వారు ఎవరు లేరు. నేను జిజ్ఞాసల కోసం ఎదురు చూస్తున్నాను.
చూడగానే గాబరా పడుతూ పాము పాము అని మెల్లిగా అరిచాడు ఆ నౌకరు.
నాకు నిజంగా ఈరోజు
మీర్కర్కు ఆ మాట వింటూనే ధైర్యం సడలిపోయింది. శరీరం అంతా కంపించిపోయింది. మాధవరావు కూడా చకితుడైపోయాడు. మనసులో బాబా, ఏమిటి ఇలా జరిగింది?
శరీరం పట్టపెట్టడానికి
లేని విఘ్నం కలిగిందేమిటి? ఇప్పుడు మీరే దీన్ని తొలగించాలి అని మొరపెట్టుకున్నాడు.
శరీరంలో ఉన్న బ్రహ్మజ్ఞానాన్ని దాని ప్రదర్శించారు.
ఈ అవస్థను చూసి ఎవరు ఎవరి చేతికి దొరికితే దాన్ని పుచ్చుకుని జనం చప్పుడు చేయకుండా పరుగును వచ్చారు.
జన్మల్లా పునరావర్తన సాగుతుంది.
ఆ పాము మెల్లిమెల్లిగా నడుం కింద నుండి జారుకోవడం కనిపించింది.
భ్రమను తెలుసుకోకుండా పతనమైపోయి
అది సర్పమా? మూర్తిభవించిన అనర్థం దిగుతున్నట్లు కనిపిస్తోంది.
తొలగిపోవు.
చూస్తూ చూస్తుండగానే ఆ గ్రహణం వదిలిపోయింది.
కాబట్టి
పైకి లేచిన కర్రలు టపటపమని పాముపై పడగానే అది ముక్కలైపోయింది.
నువ్వు భ్రమను బ్రహ్మలోకి సర్వం చూపిస్తాను.
ఆ విధంగా అరిష్టం తొలగిపోయింది. ఇదంతా చూసి మీర్కర్ హృదయంలో సాయి సమర్థుడిపై అత్యంత ప్రేమ ఉప్పొంగింది.
ఉన్న బ్రహ్మజ్ఞానం నేర్చుకున్నదాన్ని చూపిస్తాను
అతని దుఃఖం తొలగిపోయింది. కళ్ళ నుండి ప్రేమాశ్రులు స్రవించాయి.
అన్నారు బాబా.
ఎంతటి అరిష్టం తొలగిపోయింది! బాబాకి ఇదంతా ముందే ఎలా తెలిసింది? గండం గడిచిపోయింది.
పెట్టి
సమయానికి సరిగ్గా సూచించి వద్దంటున్న శ్యామాను సహాయానికి తనతో పంపారు.
సందు వద్దకు వెళ్ళాడు.
టాంగాలో కూర్చోబెట్టారు.
సందు వద్దకు వెళ్ళి
వారి మనసులో ఎంతటి దయ, వారి సర్వజ్ఞత ఎటువంటిది! భవిష్యత్తులో రానున్న చెడును గ్రహించి ఎంత చక్కగా సరిచేశారు, తెలియజేశారు.
రూపాయలు అప్పు ఇవ్వమని
వారి దర్శనంలోని మహత్యాన్ని నేడు చూపారు కదా నాకు. మసీదు యొక్క మహత్యాన్ని మనసులో నాటారు.
తిరిగి వచ్చాడు. తాళం వేసింది.
నందు ఇంట్లో లేడు.
వారి ప్రేమను ఈ సహజమైన లీలతో చక్కగా నీ ఈ నిదర్శనం ద్వారా నాకు తెలియజేశారు అని తలపోశాడు అతను.
మళ్ళీ పాల వ్యాపారి ఉన్నాడు కదా, అతనికి
బాబాకు కృతజ్ఞతాపూర్వకంగా ఎన్నో నమస్కారాలు చేసుకున్నాడు.
బాబా ఐదు రూపాయలు కావాలని అతనితో చెప్పి ఐదు రూపాయలు వెంటనే తీసుకురా అని
మిత్రులారా, ఇంతటితో ఈనాటి శ్రీ సాయి దివ్య కథాలలో ఆధ్యాత్మిక సంచిక
అబ్బాయి అక్కడికి కూడా వెళ్ళాడు.
ముగిస్తున్నాను.
రావడం కూడా వృధా అయింది.
మరిన్ని మంచి కథలతో మళ్ళీ కలుసుకుందాం.
కూడా అప్పుడు ఇంట్లో లేడు.
అంతవరకు సెలవు.
ఆ మాటే అబ్బాయి బాబాతో.
ఓం శ్రీ సాయినాథాయ నమః.